నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి గుంటూరు జిల్లాలోని రేపల్లె నియోజకవర్గం TDP కి కంచుకోట. ఏపీలో వైసీపీ జెండా ఎగరని నియోజకవర్గాల్లో రేపల్లె ఒకటి. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి వీచినా రేపల్లె ప్రజలు మాత్రం విభిన్నమైన తీర్పిచ్చారు. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ రేపల్లెలో TDP జెండానే రెపరెపలాడింది. ఈసారి ఎలాగైనా రేపల్లెను గెలవాలని వైసీపీ భావిస్తుండగా హ్యాట్రిక్ విజయం పైన TDP కన్నేసింది. ఈ క్రమంలోనే రేపల్లె రిజల్ట్ ఎలా ఉంటుందన్న ఉత్కంఠ రాజకీయ వర్గాలతో పాటు ప్రజల్లోనూ నెలకొంది. వరుసగా రెండుసార్లు రేపల్లెను గెలిచిన TDP ముచ్చటగా మూడోసారి గెలుపు తమదేనని ధీమాతో ఉంది. గత రెండు ఎన్నికల్లో ఇక్కడ నుంచి TDP తరఫున పోటీ చేసి గెలిచిన అనగాని సత్యప్రసాద్ను మరోసారి బరిలో నిలిపారు TDP అధినేత. రేపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో నిజాంపట్నం, నగరం, చెరుకుపల్లి, రేపల్లి మండలాలు ఉన్నాయి. రెండున్నర లక్షల వరకు ఓటర్లు ఉన్నారు. సామాజిక వర్గాల పరంగా చూసుకుంటే గౌడ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అధికంగా ఉంది. ఆ తర్వాత కాపు, మత్స్యకారులు ప్రధానంగా ఉన్నారు. వారి తర్వాత ఎస్సీ, కమ్మ, ముస్లిం ఓటర్లు చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉన్నారు. అయితే రాజకీయ పరంగా కమ్మ, కాపు, బీసీలే ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరగ్గా కమ్మ వర్గీయులు పదకొండు సార్లు గెలిచారు. గౌళ్లు రెండు సార్లు విజయం సాధించారు. మత్స్యకారులు, కాపు నాయకులు ఒక్కోసారి ఈ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు సిపిఐ, Congress ల మధ్య పోటీ ఉండేది. ఆరు సార్లు ఎన్నికలు జరిగితే సిపిఐ, Congress మూడు సార్లు విజయం సాధించాయి. TDP ఆవిర్భవించాక తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే అత్యధికంగా ఆరు సార్లు ఆ పార్టీనే గెలిచింది. Congress మూడు సార్లు ఈ స్థానాన్ని నిలబెట్టుకుంది. అంబటి రాంబాబు ఇక్కడి నుంచే తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో Congress అభ్యర్థిగా గెలిచారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో Congress అభ్యర్థిగా మోపిదేవి వెంకటరమణ అనగాని సత్యప్రసాద్పై గెలిచారు. రెండు వేల పద్నాలుగులో రిజల్ట్ రివర్స్ అయింది. ఈ ఎన్నికల్లో అనగాని సత్యప్రసాద్ విజయం సాధించారు. మోపిదేవి వెంకటరమణను ఓడించారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్లీ వారిద్దరి మధ్య పోటీ జరగ్గా సేమ్ రిజల్ట్ వెలువడింది. మోపిదేవి పైన పదకొండు వేల ఐదు వందల యాభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచారు అనగాని సత్యప్రసాద్. గత రెండు ఎన్నికల్లో మోపిదేవి TDP చేతిలో ఓటమి పాలు కావడంతో ఈసారి అభ్యర్థిని మార్చింది వైసీపీ. డాక్టర్ ఈవూరి గణేష్ను బరిలో దింపింది. TDP నుంచి ముచ్చటగా మూడోసారి బరిలో దిగిన అనగాని హ్యాట్రిక్ సాధించాలనే పట్టుదలతో ఉన్నారు. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, TDP, జనసేన, బీజేపీ పొత్తు కలిసి వస్తుందని లెక్కలు వేసుకుంటున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి.
మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.